కిటతక తరికిట తుంద కిటతక తరికిట దుంద తక జం జం తక జం జం తక జగ దినక దింత తక జగ దినక దిం
సత్యం శివం సుందరం తత్స్వరూపం చిదానందశాంతం నమామి ప్రభో. దీనేషు దీన కుబేరేషు.
లక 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 లక.
Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అయితే కనుక చూస్తూనే అర్థమైపోయింది కదా, కార్తీక వనభోజనాలు అనమాట. soharలో ఎంత బాగా జరిగిందో, చక్కగా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. చూడండి, అలా ఎంటర్ అవుతూనే ముగ్గుల పోటీ జరుగుతుందనమాట. నా ఫ్రెండ్ మల్లీశ్వరి తను వేస్తుంది, చక్కగా గీస్తుంది చూడండి. అలా గీయడం చాలా బాగా అనిపించింది. ఈసారి నేనైతే పార్టిసిపేట్ చేయలేదు. అన్ని ముగ్గులు ఒకసారి చూపిస్తాను. సరదాగా అందరూ కలిసి ఒక చోట గ్యాదర్ అయ్యి ఇలా టైం స్పెండ్ చేసే టైం ఈ కార్తీక మాసమే అనిపిస్తుంది మాకైతే. అంటే కార్తీక మాసం వచ్చిన తర్వాత చాలా గ్యాదరింగ్స్ ఉంటాయి మాకు ఇక్కడ. అంటే ఆ టైంలో కొంచెం డివోషనల్గా కావచ్చు, లైక్ ఇలా వనభోజనాల్లా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, అన్నీ ఉంటాయన్నమాట. చాలా మంచిగా ఎంటర్టైన్ అయ్యాము ఈరోజు, చాలా బాగా జరిగింది. పిల్లల డ్యాన్సులు, అంతాక్షరి, చిన్న చిన్న గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. What not అన్నట్లు ఉంది అసలు. భోజనాలు అయితే అల్టిమేట్, అసలు చాలా బాగున్నాయి. ఈ ముగ్గులన్నీ చూపించాను కదా, మీకు ఏ ముగ్గు నచ్చింది? ఇదిగోండి, మన మళ్ళీకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. చక్కగా గీసింది కదా ఆవుని. చూడండి మీరు కూడా ఎంత బాగా ఎంజాయ్ చేసామో.
ఎంత మందికి ఇస్తావా పువ్వు? వచ్చిన ప్రతి ఒక్కరికి ఇదిగో నా పువ్వు అంటుంది. అదే, వచ్చిన ప్రతి ఒక్కరికి పువ్వు ఇస్తున్నావు. ఓకే, నవ్వు ఆల్రెడీ ఉందిలే.
చూసారు కదా, మంచిగా అల్లరి అల్లరి అవుతుందనమాట. అందరు అలా కూర్చొని ఎవరు బ్యాచెస్ బ్యాచెస్గా కూర్చొని ఉన్నారు. ఫ్రెండ్స్తో మంచిగా రచ్చ రచ్చ చేసుకుంటూ ఉన్నారు. మన మౌని ఎక్కడుంటే అక్కడ అల్లరే. ఇక్కడైతే జెంట్స్కి గేమ్ జరుగుతోంది చూడండి. ఎవరైతే ముందుగా పరిగెట్టుకొని వచ్చేసి ఆ సోఫాల మీద ఒక బిస్కెట్ పెట్టారు. బిస్కెట్ ఇలా తల మీద పెట్టుకొని తినేయాలన్నమాట. ఎవరు ఫస్ట్ తింటారు ఏంటి అనేసి గేమ్ పెట్టారు. సరదా సరదాగా జరిగిపోయింది. ఒకవైపు చిన్నపిల్లలకి అంతా డ్రాయింగ్ కాంపిటీషన్ అనమాట. చాలా బాగా గీసారండి. వీళ్ళకి ఒక థీమ్ ఇచ్చారు, జస్ట్ కార్తీక వనభోజనాలు అన్నట్లుగా ఒక థీమ్ ఇచ్చారు. అందరూ కూడా ఎంత చక్కగా వాళ్ళ క్రియేటివిటీ మొత్తం బయటకు తీసేసి ఎంత చక్కగా డ్రా చేశారో నాకైతే బాగా నచ్చింది. చిన్న చిన్న పిల్లల నుంచి అందరూ కొంచెం ఒక ఎయిత్ నైన్త్ క్లాస్ వరకు అందరూ పార్టిసిపేట్ చేశారనమాట. చూస్తున్నారు కదా, ఓన్లీ పెన్సిల్ డ్రాయింగ్, కలర్ఫుల్ అయితే ఏం కాదు. చూడండి, చిన్న చిన్న పిల్లలైతే ఇంకా చాలా చక్కగా అనిపించారు నాకు.
చాలా ఇంట్రెస్ట్ తోటి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారండి. ఎంత చక్కగా అనిపించిందో, చిన్న పెద్ద లేకుండా చక్కగా అందరూ కూడా సరదా సరదాగా గడిపేశారనమాట. మన అవీక్ష చూడండి చక్కగా గీస్తుంది మంచిగా, వాళ్ళకి క్రియేటివిటీకి తగ్గట్లుగా చెట్లు, ఆ ఫామ్ హౌస్ ఇలా అన్నీ గీస్తూ ఉన్నారనమాట. ఇప్పుడైతే లేడీస్ కాంపిటీషన్ అండి. అలా ఒక కాలుతో కుంటుకుంటూ వచ్చేసి ఇక్కడంతా సోఫా మీద గ్లాసెస్ పెట్టినారు. గ్లాసెస్తో పిరమిడ్ లాగా కట్టేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోవాలి. ఇదే కాంపిటీషన్ అనమాట. అందరూ కూడా చాలా స్పోర్టివ్గా అందులో పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా అనిపించింది. పిల్లలంతా ఎంకరేజ్ చేస్తున్నారు, అమ్మలంతా ఆ గేమ్ ఆడుతూ ఉన్నారనమాట. చక్కగా అనిపించింది. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయాలని చూస్తున్నారో అందరూ కూడా. అయిపోయింది. ముందు అక్కడ ఇద్దరు వెళ్ళిపోయారు కదా, వాళ్ళే విన్నర్స్ అనమాట. అలా సరదాగా గడిచిపోయింది. ఇకపోతే లంచ్ టైం వచ్చేసింది. వనభోజనాలు అంటే ముందు మనకు గుర్తొచ్చేది భోజనాలే కదా. ఎంత చక్కగా ఉందో ఫుడ్ అయితే, ఎంత టేస్టీ టేస్టీ ఫుడ్డో, చాలా బాగా అనిపించింది. అన్ని రకాలు పెట్టారనమాట. హైలైట్ అయితే నాకు బాగా నచ్చింది పులిహోర. పులిహోర సూపర్ అండి, టేస్ట్ అదిరిపోయింది అసలు. పులిహోర, పప్పు సుకీలు, అలాగే వంకాయ కర్రీ, బెండకాయ ఫ్రై, ఆలు కర్రీ, పప్పు, సాంబార్, రసం, అలాగే మజ్జిగ, ఇలా రకరకాల ఫుడ్ తోటి అలా కడుపు నింపేశారనమాట. అచ్చు హోమ్ ఫుడే, చాలా బాగుంది. అంటే మనకి కంప్లీట్గా ఇంట్లో చేసుకున్నట్లుగానే అక్కడే ప్రిపేర్ చేశారనమాట ఆర్గనైజర్స్. చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్తో కూర్చొని సరదాగా తినడం కూడా చాలా బాగుంది.
ఇంతకీ ఫుడ్ ఎలా ఉంది చెప్పలేదు? ఫుడ్ బాగుందా? సూపర్ ఉందా? Always same taste.
So ఒకవైపు అలా కూర్చొని లేడీస్ అంతా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. పిల్లలు, ladies first, as usual first priority ఎప్పుడూ లేడీస్కే కదా. ఒకవైపు లేడీస్ తింటూ ఉన్నారు, లాస్ట్లో మన జెంట్స్ అనమాట. జెంట్స్ కూడా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. చక్కగా ఫ్రెండ్స్తో కూర్చొని చెట్ల కింద ఇలా సరదాగా భోజనం చేయడం కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి ఈ కార్తీక మాసంలోనే ఈ గ్యాదరింగ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి కదా మనకి. ఆల్మోస్ట్ అందరూ కుదిరిన ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవుతారండి. అంటే ఇయర్లీ వన్స్, ఒక్క మంత్లోనే మనకి ఇన్ని ఇన్ని గ్యాదరింగ్స్ ఉంటాయి. ఇది ఇది అయిపోయింది అంటే కనుక నెక్స్ట్ మనకి ఓన్లీ సంక్రాంతి సంబరాలు ఒకటే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ బిజీ అయిపోతారు. ఈ ఒక్క మంత్ మాత్రం కొంచెం ఈ వీకెండ్స్ అంతా ఇలా సరదాగా ఫ్రెండ్స్తో గడిచిపోతూ ఉంటుంది. చాలా బాగా అనిపించింది. ఇలా ఫుడ్ ఎంజాయ్ చేశాక అంత్యాక్షరి స్టార్ట్ అయింది.
సత్యం శివం సుందరం సత్స్వరూపం చిదానందశాంతం నమామి ప్రభో. దీనేషు దీన కుబేరేషు హరియోగినం ప్రభో.
వాయితే దృశ్యతే రోగస్తదా శోభ సంతాప పీడ దురస్తత్ర సందర్శనాయాతురా మందస్మితే మంగళం వ్యాహరంతం దయాసాగరం తం సత్యసాయి శివం సత్యం శివం సుందరం సస్వరూపం చిదానందశాంతం నమామి ప్రభో. ఏకైకమేకాంతికం సర్వలక్షణమివాశ్వాసయంతం వయోభిశుభే కాంతం ప్రశాంతం మహేశం సురేశం జగత్పాలకం సాయి నారాయణం స్వాదంతలీలాశ్రుతినామగమ్యం శ్రీతానామనం మోహనం శ్యామలం.
మాయగాలే ఏమంటే ఏమిటో తెలియదే, నట్టేట్ల ముంచేసి పోతారే వీళ్ళు కూడా ఇంతే.
గగనాన యేసయ్య జన్మస్థలం చూపించు కార్యానం జ్ఞానులకి తప్పలేదు.
ఇలా హఠాత్తుగా అటు ఇటు కరెంటు పోగా నెక్స్ట్ సీను ఏం జరిగింది, జస్ట్ నాకు సిగ్గేస్తోంది.
మన మౌని సాంగ్స్లో కూడా అల్లరే, ఎంత చక్కగా అల్లరి చేస్తుందో చూస్తున్నారు కదా. ఇలా అంతాక్షరి కాస్త లేడీస్కి జెంట్స్కి అయిపోయింది. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
కోపంలో చుక్కల దండల, రూపంలో చుక్కల దండల, నవ్వుల్లో చిలకమ్మల, చిన్నారుల చేతికి బొమ్మల, ఇంతకీ నువ్వు ఒకటివా అబద్ధమా?
నిద్రలేసింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం.
అలా గేమ్స్, లంచ్, అంత్యాక్షరి కంప్లీట్ అయిన తర్వాత మన అవీక్ష డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. చాలా బాగా చేసింది. అవీక్ష పర్ఫార్మెన్స్ లేకుండా ఏ ప్రోగ్రాం జరగట్లేదు అసలు ఈ మధ్య. చాలా చక్కగా చేస్తుంది, చూడండి మీరు కూడా.
దేవత నటనాంకిత అభినయత చారుధీర చరిత.
కొంచెం కొంచెం పక్క, కొంచెం పక్కకి.
లక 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 లక.
రారా రారా సరసకు రారా, రారా చింతకు చేరా, ప్రాణమే నీదిరా, ఏలుకోరాదురా, శ్వాసలో శ్వాసవై రారా.
తనన ధీంత ధీంత ధీంతన తనన ధీంత ధీంత ధీంతన తనన ధీంత ధీంత ధీంతన ధీంతన.
ఫల ఫల రగిలిన పరువపు పొద ఇది, తడిబుడి తడిబుడి తపనల స్వరమిది.
లక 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 తాం తరగడ ధీం తరగడ తోం తరగడ నం తరగడ తత్త తరగడ దిత్తి తరగడ తోం తోం తరగడ నం నం తరగడ తా ధీం తోం నం శం శం తా ధీం తోం నం శం శం తక దిట్ట తోం కిట్ట నం కిట్ట తగ తరగడ తగ తత్త.
వావ్, సూపర్గా చేసింది కదా, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడైతే దివ్య వచ్చేస్తుందండి మంచి పర్ఫార్మెన్స్ తోటి, చూసేయండి.
నాకు కోసం ఏం తెలుసే, ఆగనంటూ నా వయసే, చూపుతుంటే నేనేం చేసేది? తాటు వేసి లాగేసే, మాయలో పడిన మనసే, మాట విన్నని మారం చేస్తుంది.
పాల పిట్టలో వలపు నీ బయట మెట్టుపై వాలిందే, పూల బుట్టలో మెరుపు నీ కట్టు బొట్టులో దూరిందే, తేనె పట్టులా నీ పిలుపే నన్ను కట్టి పడేసిందే. పిల్ల నా గుండెలోన ఇల్లే కట్టేసినావే, కళ్ళాపు తల్లి రంగు ముగ్గే పెట్టేసినావే.
నీ చురుకు చూపులో చురుకు చూపులో.
కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా, తుదివై గదివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివశంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా, ప్రియతాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
కిట తకధీ తకతరి కుకుందన కిట తకధీ తకతరి కుకుందన కిట తకధీ. స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి కనడా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి కదనా మృదువదనా మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం.
దివ్య వాళ్ళు ఇక మిగతా పిల్లలు కూడా చాలా బాగా చేశారు కదా డ్యాన్స్. నాకైతే చాలా నచ్చింది. అందరూ ఇంత స్పోర్టివ్గా వచ్చి పర్ఫామ్ చేయడమే సూపర్ అసలు. కార్తీక మాసంలో ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ అనమాట. ఈ గ్యాదరింగ్స్ అనేవి అయిపోవచ్చింది కదా, కార్తీక మాసం కూడా కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ మిస్ అవుతూ ఉంటాము ఈ గ్యాదరింగ్స్, ఫ్రెండ్స్, ఈ అల్లరి మొత్తం కూడా చాలా బాగా అనిపించింది. ప్రతిసారి కూడా గెస్సింగ్ గేమ్స్ అవి ఇవి ఉంటాయి. అలాగే ఈసారి కూడా గెస్సింగ్ గేమ్ అది జరిగింది. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. సో బాగా ఎంజాయ్ చేసాం. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.